ఎలక్షన్లు వస్తే నీళ్లు లేవు, ఎమ్మెల్యే కనబడతలేడు. ఎక్కడ పోయినావు ఎమ్మెల్యే అని అడుగుతా ఉన్నాం. నీకు చేత కాదంటే ఎమ్మెల్యేగా ఎందుకున్నావు, రాజీనామా చేసి దిగిపో సాయి ప్రసాద్ రెడ్డి అని చెప్తా ఉన్నా. లక్ష మెజారిటీ ఇస్తారా? లక్ష మెజారిటీ ఇస్తారా? మీరు లక్ష మెజారిటీ ఇస్తే మీకు లక్ష పనులు చేసి పెడతా, మీ రుణం తీర్చుకుంటానని ఈ సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకు. అయ్యా కపటి గ్రామస్తులారా, నాకు 2 నిమిషాల సమయం ఇవ్వండి. నేను మీకు రెండే రెండు విషయాలు చెప్తాను. మనకు కపటి గ్రామస్తులకు కానీ ఆదోని నియోజకవర్గానికి అన్యాయం చేసిన వాళ్ళు ఇద్దరున్నారు. మనకు ఉన్న అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి ప్రధానమైన సమస్య నీళ్లకు సంబంధించిన సమస్య. అయ్యా మీరు బాగా గుర్తు చేసుకోవాలి, ఎవరు మనకు అన్యాయం చేశారంటే 2019లో, అంటే ఇంతకు ముందు ఎన్నికల్లో ఒక మనిషి పాదయాత్ర చేస్తా ఈ ప్రాంతంలో తిరుగుతూ ప్రతి ఎకరాకు నీళ్లు ఇస్తాను, ప్రతి ఇంటికి కొళాయి ఇస్తా అని చెప్పిన మనిషి ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఆయన రాష్ట్రం మొత్తాన్ని మాయ చేసినాడు, ఆ రాష్ట్రం మొత్తాన్ని మోసం చేసినాడు, రాయలసీమ మొత్తాన్ని మోసం చేసి ఆదోని వాళ్ళని ఎత్తిన టోపీ పెట్టినాడు. కపటిని ఆదోని మోసం చేసినటువంటి ఇంకొక వ్యక్తి ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సాయి ప్రసాద్ రెడ్డి. ఆయన ముఖ్యమంత్రిగా ఉండి మోసం చేస్తే సాయి ప్రసాద్ రెడ్డి గారు ఇక్కడ ప్రజలకు గడప గడపకు వైఎస్ఆర్ అనే కార్యక్రమం జరిగింది. ఒక సంవత్సరం కింద, 6 నెలల కింద కూడా జరిగింది. ఈ గ్రామంలో తిరుగుతా చెప్పినాడు, మీకెందుకు నీళ్లు ఇచ్చేస్తా, నేనేమి కాదు, మొత్తం నేనే చూసుకుంటానని చెప్పినాడు. మళ్ళీ ఎలక్షన్లు వచ్చినాయి. ఎలక్షన్లు వస్తే నీళ్లు లేవు, ఎమ్మెల్యే కనబడతలేడు. ఎక్కడ పోయినా ఎమ్మెల్యే అని అడుగుతా ఉన్నాం. కపటి ప్రజలు కానీ ఆదోని ప్రజలందరూ కూడా ఒకసారి కాదు 2 సార్లు ఓట్లేసి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారిని గెలిపించినారు. అంతకు ముందు కూడా ఒకసారి ఆయన ఎమ్మెల్యేగా చేసినాడు. 15 సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసిన వ్యక్తికి కపటి గ్రామంలో నీళ్లు ఇవ్వడం చేత కాదా అని సూటిగా అడుగుతా ఉన్నా. నీకు చేత కాదంటే ఎమ్మెల్యేగా ఎందుకున్నావు, రాజీనామా చేసి దిగిపో సాయి ప్రసాద్ రెడ్డి అని చెప్తా ఉన్నా.
పోన్లే, దిగిపోవాల్సిన అవసరం కూడా ఏం లేదు. 23 రోజుల్లో మేమే దించేస్తాం, మా నీళ్లు మేమే వేసుకుంటాం, మా కుళాయిలు మేమే పెట్టుకుంటాం. ప్రజల్ని మోసం చేయడమే పనిగా పెట్టుకున్నటువంటి సాయి ప్రసాద్ రెడ్డి వాళ్ళ అనుచరులు ఈరోజు చూస్తా ఉన్నాం. ఆదోని నిండా కబ్జాలే, కపటి నిండా కబ్జాలే. నేను ఇది ఆపాల, ఇది ఆపే, లైట్లు ఆపండి, లైట్లు ఆపండి. కపటి నిండా కబ్జాలే చేస్తా ఉన్నారంట. నేను పొద్దునే బైచిగిరి లాంటి గ్రామానికి వెళ్ళాను, అక్కడ కూడా చెప్తా ఉన్నారు వాళ్ళది వీళ్ళది అని పొలాలు కాకుండా శాంతం దేవుడి పొలాలు కూడా వీళ్ళు ఆక్యుపై చేసుకుంటా ఉన్నారు. అయ్యా, దేవుడు పొలాలను ఆక్యుపై చేసుకుంటే దేవుడు వచ్చి అడగడు అని మీరు అనుకుంటున్నారేమో. దేవుడు రాబోయే ఎన్నికల్లో మిమ్మల్ని దండించబోతా ఉన్నాడు. మీరు చేసిన కబ్జాలకి మూల్యం చెల్లించకపోతున్నారు అని సాయి ప్రసాద్ రెడ్డి గారికి వాళ్ళ అనుచరులకు చెప్తా ఉన్నా. గ్రామానికి సంబంధించిన భూమి, పంచాయతీకి సంబంధించిన భూమిని ఆక్రమించేశారు, అమ్మేసుకుంటున్నారు అని ఇక్కడ మన పెద్దలు మాధవ్ గారు చెప్తా ఉన్నారు. అడ్డానికి నీళ్లు కూడా అడ్డం కట్టారంట, నేరుగా రోడ్డుకే ఇల్లు అడ్డం కట్టారని చెప్తా ఉన్నారు. ఎందుకు ఇంత అన్యాయాలు చేస్తా ఉన్నారు సాయిప్రసాద్ రెడ్డి గారు వాళ్ళ అనుచరులు అర్థం కావట్లే. మీకు ఓట్లేసి గెలిపించింది ప్రజలను బాగా చూసుకుంటారని, ప్రజల అవసరాలు తీరుస్తారని, నీళ్లు ఇస్తారని, కుళాయిలు ఇస్తారని. మేము బయటికెళ్ళి కూలి చేసుకోవాల్సిన అవసరం లేదు, వలసపోవాల్సిన అవసరం లేదు అని తెలియజెప్పడానికి లేదా ఆ రకమైన ఏర్పాట్లు చేయడానికి నిన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకున్నాను తప్ప మా నెత్తినెక్కి నువ్వు రౌడీజం చేయడానికో గూండాయిజం చేయడానికో మా నెత్తిన పెట్టుకున్నామా సాయి ప్రసాద్ రెడ్డి నిన్ను అని అనుకుంటా ఉన్నాను. ప్రజలు బాధపడతా ఉన్నారు ఈరోజు, ఎందుకు వైఎస్ఆర్సీపీకి ఓటేశామా అని బాధపడతా ఉన్నారు, ఎందుకు సాయి ప్రసాద్ రెడ్డికి ఓటేశామా అని బాధపడతా ఉన్నారు. ఎంతో మంది వైఎస్ఆర్సీపీ నాయకులు నాకు ఫోన్ చేస్తా ఉన్నారు ఈసారి, చాలు సార్ మరీ ఎక్కువైపోయింది ఏంది, ఈ ఒక్కసారి మాత్రం మీకు ఓటేస్తాం, మీరు ధైర్యంగా ఉండండి అని చెప్తా ఉన్నారు. అయ్యా, ఇక్కడ ఉన్నటువంటి కపటి గ్రామస్తులకందరికీ, ఆదోని ప్రజలకందరికీ నేను ఒకటే చెప్తా ఉన్నా, కేవలం 23 రోజులు, 10 ఏళ్లు ఓపిక పట్టినారు మీరు. 10 సంవత్సరాలు ఎమ్మెల్యే ఆడింది ఆట, పాడింది పాట.
ఏమి చేసినా అడిగేవాడు లేడు. దౌర్జన్యాలు చేసి ఎవరన్నా పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీసులు కూడా కంప్లైంట్ తీసుకోరంట. పోలీసులు వచ్చి మళ్ళీ తిరిగి మన మీదే కేసులు పెడతారంట. కోర్టుకు పోయినా సరే ఈ ఎమ్మెల్యేకి చలనం లేదంట. కోర్టు ఆర్డర్లు ఇచ్చినా సరే నాకేమీ సంబంధం లేదంటాడంట. ఆయన సొంత రాజ్యాన్ని నడుపుతా ఉన్నాడంట. అంతెందుకు, కపటిలో ఉన్నటువంటి మట్టి ఎత్తుకుపోతా ఉన్నాడయ్యా ఈ ఎమ్మెల్యే. కపటిలో ఉన్నటువంటి గ్రావెలంతా ఎత్తుకుపోయి అమ్ముకుంటున్నాడా ఈ ఎమ్మెల్యే. అయ్యా, సొమ్ము కపటిది ఎవడి జోబీల్లోకి పోతా ఉంది? వేలు లక్షలు పెట్టి అక్కడ అమ్ముకుంటా ఉన్నారు. ఈ దొంగ ఎమ్మెల్యేని, దోపిడీ ఎమ్మెల్యేని, పనికిరాని ఎమ్మెల్యేని, చేతగాని ఎమ్మెల్యేని, పనికిరాని ఎమ్మెల్యేగా అందరూ అనుకుంటా ఉన్నారు. 23 రోజులు మాత్రమే ఉంది, ఎవ్వరు భయపడద్దు. ఇన్ని రోజులు కష్టపడినారు, ఇన్ని రోజులు బాధపడినారు, ఏమి ఇబ్బంది లేదు. 23 రోజులు మాత్రమే ఆగండి. 23 రోజులు నేను ఎమ్మెల్యే కాబోతా ఉన్నా ఆదోనికి. మీ కష్టాలు తీర్చడానికి ఆదోనికి వచ్చినాను. ఈ ఆదోని నాది. ఆదోనిలో ఇంక కబ్జాలు ఉండవు. ఆదోనిలో రౌడీజం నేను ఒప్పుకోను. పేదవాడికి న్యాయం జరిగే వరకు ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండడానికి ఆ అక్కలకు అమ్మలకు చెప్తా ఉన్నా, మీ ఇంటింటికి కుళాయి ఇవ్వడానికి, రైతులకు మంచి పనులు చేయడానికి, గ్రామాలని అభివృద్ధి చేయడానికి ఏదైతే మీ సొమ్ము ఉందో మీ సొమ్ము మీకే చెందేలాగా, ప్రభుత్వం మీ ఖర్చు పెట్టే డబ్బులు మీకే చెందేలాగా ఏర్పాటు చేసే బాధ్యత నేను తీసుకుంటానని మీకు అందరికీ హామీ ఇస్తా ఉన్నా. అయ్యా, అయిపోయింది సాయి ప్రసాద్ రెడ్డి గారు, ఇంకా నీ పని అయిపోయింది, ఇంకా హ్యాపీగా ఇంటికి వెళ్ళి పడుకో. 23 రోజులు నువ్వు ఎమ్మెల్యేగా ఉండు, ఊరేగు మాకేం అభ్యంతరం లేదు. 23 రోజుల తర్వాత మా ఆదోనిని, నా ఆదోనిని నేను కాపాడుకుంటా. ప్రజలు మాత్రం ఒకటే నేను అడుగుతా ఉన్నా, ప్రజలు ఏమి చేయాల్సిన అవసరం లేదు. నా పోరాటం నేను చేస్తా, ఈ ఎన్నికల వరకు బ్రహ్మాండంగా చేస్తా. మిమ్మల్ని అందరినీ చేతులెత్తి వేడుకుంటున్నా, ఒకే ఒక్కసారి రెండు చేతులెత్తి నన్ను ఆశీర్వదించండి చాలు, మిగతావన్నీ నేను చూసుకుంటా. అయ్యా గుర్తుపెట్టుకోండి, కమలం గుర్తు మీద ఓటేయాల మీరు. మనకి ఇప్పటిదాకా సైకిల్ గుర్తు మాత్రమే ఉంది.
మనకందరికీ కూడా సైకిల్ గుర్తు మీద ఓటేసే అలవాటు ఉంది. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ గుర్తు మీద, నరేంద్ర మోదీ ప్రధానమంత్రి గుర్తు మీద, కమలం గుర్తు, పువ్వు గుర్తు మీద మనమందరూ ఓటేసి అఖండ మెజారిటీతో గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాను. అయ్యా, మీరు అట్లా ఇట్లా మెజారిటీ వస్తే కూడా నేను ఒప్పుకోను. నన్ను పెద్ద మెజారిటీతో గెలిపించండి. 1,00,000 మెజారిటీ ఇస్తారా? 1,00,000 మెజారిటీ ఇస్తారా? మీరు 1,00,000 మెజారిటీ ఇస్తే మీకు 1,00,000 పనులు చేసి పెడతా, మీ రుణం తీర్చుకుంటానని ఈ సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. మీ చెరువు బాగు చేసే బాధ్యత కూడా నాదే. మీ చెరువు పాడైంది, అవసరమైతే ఓబులేషన్ చెరువు అట, ఆ చెరువు దగ్గరికి నేనే వస్తా. ఎమ్మెల్యే అయిన వెంటనే మీ చెరువును బాగు చేసి మీకందరికీ అంకితం ఇస్తా. సంతోషంగా ఉందరు గాని కపటిని బ్రహ్మాండంగా ఎలిగేలాగా చేద్దామని మీకందరికీ చేస్తూ నన్ను ఆశీర్వదిస్తారా? ఆశీర్వదిస్తారా? రెండు చేతులెత్తి ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటా ఉన్నా. నాకు ఆశీర్వాదం కావాలి. రెండు చేతులు ఎత్తండి, ఆశీర్వదించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ వేడుకుంటూ సెలవు తీసుకుంటా. నమస్కారం.